Hi, hello, welcome to my channel Videshi Maata Vanta. ఇవాల్టి మన special recipe, oh sorry, recipes cheesy garlic toast, cheesy corn toast and aloo toast. And ఈ త్రీ రెసిపీస్కి కావాల్సిన ingredients: butter, mozzarella cheese, boiled and smashed aloo, chilli flakes, sweet corn, chopped garlic, salt, oregano flakes, Italian seasoning and bread. So first మనం వీటికి బేస్ ప్రెప్ చేసుకుందాం. దానికోసం ఇలాంటి ఒక ప్యాన్లో Butter యాడ్ చేసుకుందాం. ఈ Butter కొంచెం హీట్ అయిన తర్వాత let's add garlic. Garlic కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఈ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ బటర్లో ఈ రోస్టెడ్ గార్లిక్ని యాడ్ చేసేసుకుందాం. బట్ నేనైతే కొంచెం గార్లిక్ని వదిలేసాను. That is because it's for aloo toast base. So ఇప్పుడు దీంట్లో మనం let's add chilli flakes and then salt. ఇవి మీ టేస్ట్కి తగ్గట్టు మీరు దీన్ని అడ్జస్ట్ చేసుకోండి. అంతే, మన ఆలూ టోస్ట్కి బేస్ అయితే రెడీ అయిపోయింది. సో దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకుని సైడ్కి పెట్టుకుందాం. Now let's start with our first recipe, cheesy garlic. So దీనికి మనం ఫస్ట్ ఒక బ్రెడ్కి Butter యాడ్ చేసుకుందాం. సో మనం సేమ్ గార్లిక్ ఇన్ఫ్యూజ్డ్ బటరే యూస్ చేస్తున్నాం, but on the one side without garlic పీసెస్ని ప్లెయిన్ బటర్ని స్ప్రెడ్ చేసుకోండి. On the other side garlic pieces వచ్చేలాగా కంప్లీట్గా స్ప్రెడ్ చేసుకోండి అండ్ మేక్ షూర్ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా గార్లిక్ బటర్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత let's add cheese. నేనైతే మొజరెల్లా చీజ్ని యూస్ చేస్తున్నాను. సో కంప్లీట్ బ్రెడ్ కవర్ అయ్యేలాగా ఈవెన్గా చీజ్ని స్ప్రెడ్ చేసుకోండి. అండ్ ఈ చీజ్ పైన let's add chilli flakes. Chilli flakes add చేశాక ఒక చిన్న బౌల్లో ఇలా వాటర్ తీసుకుని క్యాప్ పెట్టేయండి. ఈ వాటర్ ఎందుకు అంటే వాటర్లో ఉన్న స్టీమ్కి చీజ్ ఈజీగా మెల్ట్ అవుతుంది.
Cheese కంప్లీట్గా మెల్ట్ అయిన తర్వాత బ్రెడ్ టోస్ట్ అయినట్టు అనిపిస్తే అంతే, our cheesy garlic bread is ready. So దీన్ని మనం ఇలా ఫింగర్స్ లాగా కట్ చేసుకుంటే we're ready to eat yummy and tasty cheesy garlic toast. Now let's get started with our second recipe, cheesy corn toast. And దీనికి కూడా సిమిలర్ ప్రాసెస్. ఫస్ట్ బ్రెడ్కి వన్ సైడ్ ప్లెయిన్ బటర్ని స్ప్రెడ్ చేసుకుందాం. On the other side garlic పీసెస్తో పాటు బటర్ని యాడ్ చేసుకుందాం. ఇలా బటర్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత let's add cheese. So ఈ చీజ్ పైన let's add corn. And then chilli flakes. దాని తర్వాత let's add Italian seasoning and oregano flakes. ఇవి మీకు అవైలబుల్ ఉంటే యాడ్ చేసుకోండి, లేదా స్కిప్ చేసినా పర్లేదు. So now again similar process. ఇలా ఒక బౌల్లో వాటర్ పెట్టి క్యాప్ పెట్టేయండి. చీజ్ ఈవెన్గా మెల్ట్ అయిన తర్వాత బ్రెడ్ టోస్ట్ అయినట్టు అనిపిస్తే అంతే, our cheesy corn toast ready. దీన్ని కూడా ఇలా ఫింగర్స్ లాగా కట్ చేసుకొని సాస్తో సర్వ్ చేసుకుంటే yeah, we're ready to eat. Now let's make our final recipe, aloo toast. So దీనికి కూడా సిమిలర్ ప్రాసెస్. బ్రెడ్కి వన్ సైడ్ బటర్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి.
And on the other side light toast అయిన తర్వాత ఆలూ బేస్ ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న ఆలూ బేస్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. అండ్ దీనికి వాటర్ పెట్టడం ఆర్ క్యాప్ పెట్టడం ఏమీ అవసరం లేదు, because దీంట్లో మనం చీజ్ యాడ్ చేయట్లేదు. అంతే, మన Aloo Toast అయితే రెడీ అయిపోయింది. సో ఇలాంటి simple, easy and quick recipes కోసం do follow my channel. Thank you for watching this video.